యాదాద్రి ఆలయ అధికారులతో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య రివ్యూ సమావేశాన్ని నిర్వహించారు. యాదాద్రి ఆలయ అధికారులతో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రివ్యూ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలయ అభివృద్ధిపై భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని ఈ సమావేశంలో మాట్లాడారు. దర్శనం చేసుకుని బయటకు వచ్చేటువంటి భక్తులకు తాత్కాలిక షెడ్డు నిర్మాణంతో వారు ప్రశాంతంగా ఉంటున్నారని ఈ విషయం పట్ల ఆలయ అధికారులకు అభినందనలు తెలిపారు. అదేవిధంగా మరికొన్ని చోట్ల మూత్రశాలలు ఏర్పాటు చేయాలన్నారు. స్వాతి నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణ చేసే వారికి రోడ్డు నిర్మాణం పూర్తి చేసి లైటింగ్ సౌకర్యం ఏర్పాటు చేయాలన్నారు. డార్మెంటరీ హాల్లో పడుకునే వారి సంఖ్య ఎక్కువ ఉండేందుకు హాల్ పెంచుతున్నట్లు తెలిపారు. అన్నదాన సత్రంలో వెయ్యి మంది భక్తులు భోజనం చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేశారు.
ఆశించి స్వామివారి దర్శనం కోసం వస్తారో వాళ్ళకు అన్ని విధాల ఫెసిలిటీ కల్పించినప్పుడే ఇలా మన గుడి కూడా ఆదాయం కూడా పెరిగింది. నిజంగా ఈ రెండు మూడు నెలలు చూస్తుంటే గత సంవత్సరాల కంటే కూడా ఆదాయం పెరిగిందంటే వచ్చే భక్తులకు మనం అన్ని రకాల వసతులు కల్పించడం కాబట్టి ఎక్కువ భక్తులు రావడానికి యాక్సెస్ పెరిగింది. కాబట్టి ఇంకా కూడా రాబోయే తరాలకు ఏదైతే మన సనాతన ధర్మాన్ని, మన సాంప్రదాయాలను, హిందూ సాంప్రదాయాలు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే తిరుపతి పోయినప్పుడే ఆ డ్రెస్ కోడ్ వేసుకొని పోయేది. ఇలా తమిళనాడు కానీ కేరళ కానీ ఏదైతే సాంప్రదాయం ఉందో నిజంగా సమిష్టి నిర్ణయం తీసుకొని ఇక్కడ చైర్మన్ గారు కానీ మన పెద్దయ్య గారు కానీ గౌరవ ఈవో గారు కానీ మంచి నిర్ణయం, ఒక సాంప్రదాయం, మేము హిందువులము అని గర్వంగా సాంప్రదాయ దుస్తులను వాడడం అనేది చాలా మంచి నిర్ణయం, దాన్ని నేను స్వాగతిస్తున్నా. అదేవిధంగా యాదగిరిగుట్ట మీద కూడా ప్లాస్టిక్ నిషేధించి, ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించి పోయే విధంగా చేయడం జరుగుతుంది. ఇంకొకటి మొన్ననే గౌరవ ఈవో గారు కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రాంతంలో స్వామివారు అంటే శనివారం అనేది ఒకటి నానుడు ఉండే, శనివారం ఏమన్నా ఇబ్బంది పడితే కూడా నెక్స్ట్ ఒక రోజు స్థానికులకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి మంగళవారం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటలకు స్థానిక భక్తులకు కూడా అవకాశం కల్పిస్తూ మొన్నటి వరకు సాయంత్రం కల్పించారు. అంటే దీంట్లో శనివారం పూర్తిగా ఇచ్చుకుంటూ మళ్ళీ అదనంగా మంగళవారం ఒకరోజు ఒక హాఫ్ అన్ అవర్ స్థానిక భక్తులకు అవకాశం ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. నిజంగా ఈ గడిచిన ఆరు నెలల్లో కానీ గౌరవ ఈవో గారు వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన మార్పులు వస్తున్నాయి. భక్తులకు ఫెసిలిటీ, ఆదాయమే ముఖ్యం కాదు, వచ్చే భక్తులకు కూడా అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలని ఒక ఏకైక లక్ష్యంగా మన తెలంగాణలో మొదటి తిరుపతి ఉన్నటువంటి శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆలయాన్ని ఇంకా కూడా దినదినాభివృద్ధిగా వచ్చే భక్తులకు అన్ని ఫెసిలిటీ కల్పించాలని చెప్పి ఇవాళ నిజంగా ఒక గంట రెండు గంటలు కూడా సుదీర్ఘంగా ఏవైతే భక్తులకు అసౌకర్యంగా ఉన్నాయో వాటన్నిటినీ సౌకర్యాలుగా చేసి ఇంకా కూడా భక్తులకు స్వామివారి దర్శనం సులభతరం చేయడం కోసం గౌరవ ఈవో గారు, గౌరవ చైర్మన్ గారు, మా పెద్దయ్య గారు అందరూ కూడా కలిసి నిర్ణయాలు తీసుకున్నాం. అందరినీ కలుపుకొని స్థానిక భక్తుల సూచనల సలహాల ప్రకారం ఇంకా కూడా మన యాదాద్రి శ్రీ లక్ష్మణస్వామి ఆలయాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసుకుందామని చెప్పి అందులో భాగంగా ఇవాళ రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. రాగానే మా పెద్దయ్య గారు కానీ మా గౌరవ శాశ్వత చైర్మన్ కూడా గత ఎవరు కూడా రాకపోయిందంటే గతంలో ఉన్న వాళ్ళేమో వాళ్ళు పదవుల కోసం చేసారు. నేను అదృష్టంగా స్వామివారి సేవ చేయడం కోసమే ఉన్నా కాబట్టి ప్రతి నెల ఒకరోజు రివ్యూ మీటింగ్ పెట్టుకొని మన గుట్ట ఆలయ అభివృద్ధి కోసం ఇక్కడ స్వామివారి కీర్తి ప్రతిష్టలు ఇంకా కూడా వచ్చే భక్తులకు అన్ని ఫెసిలిటీ కల్పించి యాదగిరిగుట్టను ఇంకా కూడా అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ ఈ సాంప్రదాయాలు ఆలయానికి రాగానే ఆంజనేయ స్వామి గుడి దగ్గర బొట్టు పెట్టుకునేది, దాని తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత తీర్థప్రసాద తీర్థం ఇచ్చేది, తీర్థం అయిపోయిన తర్వాత శటకోపం పెట్టేది. అంటే ఇవి స్వామివారిని చూసిన తర్వాత ప్రతి భక్తునికి అదొక నేను స్వామివారిని దర్శనం చేసుకున్నా, నా మొక్కు తీరింది అనడానికి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి గత సాంప్రదాయంగా బొట్టు పెట్టడం కానీ, తీర్థం పెట్టడం కానీ, సాంప్రదాయం కానీ, ఆ బ్రేక్ దర్శనం టైంలో వాళ్ళ తీర్థ ప్రసాదం ఇవ్వడం కానీ మళ్ళీ పునరుద్ధరించి పాత సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ముందుకు పోదాం. అదేవిధంగా నేను మొన్న గమనించిన ఒక వికలాంగుడు వస్తే దర్శనం కష్టం అనుకుంటే స్వయంగా వీల్ చైర్ తీసుకుని దర్శనం లోపల తీసుకుపోయి స్వామివారు చూసినవా, స్వామివారు ఎట్లుంటాడని అడిగినటువంటి ఈవోనైతే నేను ఇప్పుడే చూస్తున్నా. మంచి సాంప్రదాయం, వికలాంగులు కూడా అందరి లెక్క నేను కూడా దర్శనం చేసుకునే తృప్తి కూడా కలిగించినందుకు ఇంకా ఇలాంటి వాళ్ళకి ఫెసిలిటీ కూడా కల్పించి మనం ముందుకు పోవాలని తెలియజేస్తూ ప్రతి
తల్లి తల్లి పాలు తల్లి.
ఎవరైనా చిన్నపిల్లలు వస్తే కూడా లైన్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం సేద తీర్చుకొని ఒక రూమ్ కేటాయించి ఆ పసిపిల్లలకు పాలు ఇవ్వడం కానీ, కొద్దిసేపు ఓదార్చడం కానీ చేయడానికి కూడా మంచి ఫెసిలిటీ కల్పించారు. నిజంగా ఇవన్నీ చూస్తుంటే నేను ఈ గత ఆరు నెలలకి ఇప్పుడు చూస్తే కూడా ఇంత అభివృద్ధి అయింది ఆశ్చర్యపడే విధంగా చేసిన సిబ్బందికి, శాశ్వత చైర్మన్ గారికి, ముఖ్యంగా మా పెద్ద గారికి వీటన్నిటినీ ఒక క్రోడీకరించి నిజంగా యాదగిరిగుట్ట అంటే అభివృద్ధిలో ముందుకు పోతుందనే తీసుకొచ్చినటువంటి మా ఈవో గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.